రాజకీయ పలుకుబడితో రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలిలో ఏళ్ల తరబడి తిష్ట వేసిన టీచర్లపై వేటు పడింది. వారి డిప్యుటేషన్లు, ఆన్ డ్యూటీలను ప్రభుత్వం రద్దు చేసింది. అంటే వారు పాఠశాలలకు వెళ్లి అందరి ఉపాధ్యాయుల మాదిరిగానే పాఠాలు బోధించాలి. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నో ఏళ్లుగా రాజకీయ నేతల అండదండలతో పదుల మంది ఎస్సీఈఆర్టీలో డిప్యుటేషన్పై పనిచేస్తున్నారు. దీనిపై దీనిపై స్పందించిన బుర్రా వెంకటేశం ఎస్సీఈఆర్టీని సంప్రదించి సిబ్బందితో మాట్లాడారు. ఈ క్రమంలోనే రెండేళ్లు దాటి డిప్యుటేషన్లపై, ఏడాది దాటి ఓడీలపై కొనసాగుతున్న వారి నియామకాలు రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ప్రకారం దాదాపు వీరు ముప్పై మంది దాకా ఉండొచ్చని చెబుతున్నారు.